మూడో విషయము దలీల్, ఆధారం అంటే ఏమిటి? ఆధారం అంటే సర్వసాధారణంగా సన్మార్గంలో మనం నిలబడ్డం కోసము ఎప్పుడైతే మనకు సన్మార్గం దొరికి ఆ తర్వాత మనం వెళ్తూ ఉంటామో అప్పుడు ఎక్కువ మంది మన బంధువుల్లో చెప్పేటటువంటి విషయం ఏమిటో తెలుసా? ఆధారం ఏంటి, మీరు ఈ పని చేస్తున్నారు కదా అంటే మా తాత ముత్తాతలు చేస్తూ వస్తున్నారు అని చెప్పేటటువంటి విషయం ఒకటి. మరికొంతమంది లేదండి దాదాపుగా 200 సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని అని ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారు, చరిత్రను తీసి వారు ఏదైతే పని చేస్తున్నారో దానికి ఆధారంగా చూపిస్తారు. కానీ మనము దలీల్ ఆధారంగా దేన్ని పట్టుకోవాలి, సత్యంగా దేన్ని తీసుకోవాలి? సృష్టికర్త అయిన Allah quran గ్రంథంలో తెలియజేస్తున్నాడు, షహరు రమజాన్ అల్లజీ ఉంజిలా ఫీహిల్ quran హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. పవిత్ర quran అవతరించిన నెల రమజాను నెల. ఇది సర్వమానవాళికి మార్గదర్శకత్వం. Allah అక్బర్. ఇదేం చేస్తుంది? సత్యాసత్యాలను వేరు చేసి చూపిస్తుంది. Allah అక్బర్. మనము సన్మార్గం కోసము, హిదాయత్ కోసము దేన్ని ఆధారంగా తీసుకోవాలి మొట్టమొదటిగా అంటే అది quran. ఎందుకని ఈ quran కేవలము ముస్లింలకు మాత్రమే కాదు, సర్వమానవాళికి మార్గదర్శకత్వం. Allah అక్బర్. ఈ quran ఏం చేస్తుంది అంటే మనకు సత్యమేంటి, అసత్యమేమిటి, న్యాయమేమిటి, అన్యాయమేమిటి అనే అన్ని విషయాలను సవివరంగా తెలియజేస్తూ ఉంటుంది. కానీ మన సమాజంలో quran గురించి ఆలోచన ఏమిటి? quran ఎప్పుడు చదవాలి, quran ఎలా అర్థం చేసుకోవాలి? ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, ఏమండి మా అమ్మమ్మ, నాయనమ్మ లేకపోతే తాతయ్య, వారు ఇటు చనిపోకుండా ఇటు బ్రతకడానికి అవకాశం లేకుండా మధ్యలో వ్రేలాడుతూ ఉన్నారు, ప్రాణం పోవటం లేదు, సకరాత్లో ఉన్నారు. అప్పుడు వచ్చి మౌలవి సాబ్ మా అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ ప్రాణాలు పోవటం లేదు, వారు ఏం చేయాలండి అంటే quran చదవాలి. ఒకటి. రెండు, చనిపోయారండి, పెద్దవాళ్ళు చనిపోయారు, అమ్మమ్మ నాయనమ్మ తాతయ్యలు, ఏం చేయాలి? వాళ్ళకి పుణ్యం రావడం కోసం మళ్ళీ quran చదవాలి. Allah అక్బర్. అంటే ప్రాణం పోకపోతే quran చదివే ఆచారం పెట్టుకున్నాము, ప్రాణం పోయిన తర్వాత quran చదివే ఆచారం పెట్టుకున్నాము. కానీ అసలు జీవితం గడపడానికి మరియు హిదాయత్ కోసం, సన్మార్గం కోసం quran చదవాలి అన్న ఆలోచన మనం మర్చిపోయాం. Allah అక్బర్. కాబట్టి సన్మార్గం దొరకడం కొరకు quran ని ఆధారంగా తప్పకుండా చేసుకోవాలి సోదరులారా. Allah అక్బర్. ఒకవేళ మనము quran ని ఆధారంగా చేసుకోకుండా వేరే ఏ విషయాన్ని ఆధారంగా చేసుకున్నా మనకు హిదాయత్, సన్మార్గం అనేది దొరకదు. మొట్టమొదటి విషయం. ఆ తర్వాత దైవప్రవక్త muhammad saw వారు తెలియజేశారు, అబూ హురైరా రజలన్న వారి కథనం ఇమాం హాకిం రహిమహుల్లాహ్ వారు సహిగా ఖరారు చేశారు. ఇన్ని కత్ తరక్తు ఫీకుం షైఐన్, Allah అక్బర్, నేను మీ మధ్య రెండు విషయాలను వదిలి వెళ్తున్నాను. Allah అక్బర్. లన్ తదిల్లు బాదహుమా, ఈ రెండు విషయాలని ఎవరైతే అనుసరిస్తారో వారు మార్గభ్రష్టత్వంలోకి వెళ్ళరు. ఈ రెండు విషయాలను ఎవరైతే అనుసరిస్తారో వారు మార్గభ్రష్టత్వంలోకి వెళ్ళరు. ఏమిటా రెండు విషయాలు? మొట్టమొదటిది కితాబల్లాహి, రెండవది వసున్నతి. Allah అక్బర్. మొట్టమొదటిగా మనం ఏం చేసేయాలి? కితాబ్ అల్లాహి, quran గ్రంథాన్ని ఆధారంగా పట్టుకోవాలి. ఆ తర్వాత వసున్నతి, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సాంప్రదాయము, హదీసుల్ని పట్టుకోవాలి. Allah అక్బర్. సమాజంలో మనం చూస్తుంటాము, ఎక్కువ శాతం మంది ప్రస్తుతం ఈ కాలంలో ఏం చేస్తున్నారు? మాకు కేవలం quran ఒక్కటి సరిపోతుందండి, హదీస్ అవసరం లేదు అని చెప్పేవారు ఎక్కువగా తయారవుతున్నారు. వారినే మున్కిరీనే హదీస్ అంటారు. అంటే హదీసులని తిరస్కరించేవారు అని తెలియజేస్తారు. Allah అక్బర్. చూసారా? కాబట్టి మనము కేవలం quran గ్రంథాన్ని ఒక్కదాన్నే ఆధారంగా చేసుకోకూడదు. quran గ్రంథాన్ని ఆధారంగా చేసుకోవాలి. దానితో పాటు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీసు గ్రంథాలని కూడా దలీల్గా ఆధారంగా తీసుకోవాలి. ఇంకా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక అడుగు ముందుకు వేసి మరొక హదీస్లో తెలియజేశారు. ఏమని తెలియజేశారు? బుఖారీ షరీఫ్ యొక్క హదీస్, మై యయిష్ మిన్కుం ఫసయరా ఇఖ్తలాఫన్ కసీరా, మీలో ఎవరైతే తర్వాతి కాలంలో జీవిస్తారో వారు చాలా ఇఖ్తలాఫిన్ కసీరా, అభిప్రాయ భేదాలను చూస్తారు. వారు ఏం చేస్తారు? చాలా ఎక్కువగా అభిప్రాయ భేదాలను చూస్తారు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే ఫ అలైకుం బి సున్నతి, మీరు ఏ సున్నత్నైతే గ్రహించారో, మీరు ఏ సున్నతులైతే మీకు తెలుసో దైవప్రవక్త వారి ఆ సున్నతుల్ని అనుసరించండి. ఆ తరువాత దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, వసున్నతిల్ ఖులఫాయిర్ రాషిదీనల్ మహదియీన్, దైవప్రవక్త యొక్క సున్నత్ను అనుసరించాలి. ఆ తర్వాత ఖులఫాయ్ రాషిదీన్ అంటే మన మొట్టమొదటి నలుగురు ఖలీఫాలు ఎవరైతే ఉన్నారో అబూబకర్ సిద్దీఖ్ రజియల్లాహు అన్హు వారు, అలాగే ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు, ఉస్మాన్ గనీ రజియల్లాహు అన్హు వారు, అలీ రజియల్లాహు అన్హు వారు, ఈ నలుగురు సహాబాలు ఖులఫాయ్ రాషిదీన్ వారు కూడా చేసినటువంటి పనులని కూడా ఆధారంగా చేసుకోండి. అప్పుడప్పుడు ఏమవుతుంది, కొత్త విషయాలు వస్తూ ఉంటాయి. వాటిని మనము ఎక్కడ వెతకాలి అంటే మొట్టమొదటిగా quran లో చూడాలి, రెండవది హదీసులో చూడాలి, మూడవది దైవప్రవక్త యొక్క శిష్యులు ఖులఫాయే రాషిదీన్ వారు చేశారా లేదా అనేది పరిశీలన చేయాలి. కానీ మనం ఏం చేస్తాము, ఈ విషయాన్ని ఆధారంగా తీసుకో మనకు ఇష్టం వచ్చినట్లు లేకపోతే మనకు నచ్చినట్లు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. Allah అక్బర్.
ఒకవేళ మనము వీటిని ఆధారంగా తీసుకున్నాము, సమాజంలో ప్రస్తుతము ముస్లిం సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఉదాహరణకి ముస్లిం సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఏమిటి, భేదాభిప్రాయాలు ఏమిటి? ఈదే మిలాదున్ నబీ చేయాలా వద్దా అంటే ప్రవక్త muhammad saw వారి పుట్టినరోజు చేయాలా వద్దా? ప్రవక్త muhammad saw వారికి ఇల్మే గైబ్ అగోచర జ్ఞానం ఉందా లేదా? మనము చూస్తుంటాము చాలామంది ఫాతిహా చదువుతూ ఉంటారు, ఎక్కడ భోజనం ఎదురుగా పెట్టుకొని. ఫాతిహా చదవాలా వద్దా? దర్గాలకి వెళ్ళాలా వద్దా? లేకపోతే సమాధుల్ని చాలా స్ట్రాంగ్గా గట్టిగా నిర్మించాలా వద్దా? Allah అక్బర్. ఇలా అనేక విషయాలు, ఎన్నో విషయాలు ఉన్నాయి. అన్నీ కూడా ఒక్క క్షణంలో ఆ సమస్య సాల్వ్ అయిపోతుంది, ఆ సమస్య పరిష్కరించబడుతుంది. ఎందుకని? దయప్రవక్త వారు చేయలేదు, quran లో లేదు, సహాబాలు చేశారంటే సహాబాలు కూడా చేయలేదు. ఎందుకని? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము. ఆనాడు సహాబాల యొక్క చేతుల్లో అధికారం ఉంది, వారు ఖలీఫా నాయకులు. మరి నాయకులుగా ఉండి నాయకత్వం చేస్తూ వారు ఆ పనులు చేయలేదు అంటే దాని అర్థం ఏమిటి? అది islam లో భాగం కాదు. ఎన్నో సమస్యలు చిటికలో పరిష్కరించబడతాయి ఎప్పుడైతే మనము సన్మార్గం కొరకు, హిదాయత్ కొరకు ఈ విషయాల్ని మనము ఆధారంగా, దలీల్గా తీసుకుంటాము.